చదవాలంటే బద్ధకం, ధ్యానం చేయాలంటే బద్ధకం, భోజనం తయారంటే పరిగెట్టమంటే మాత్రం అరగంట ముందు నుంచుంటాం. ఇంకా స్వీట్ వేస్తే బాగుండు, పులిహోర వేస్తే బాగుండు అంటాం. ఎప్పుడూ ఒకటే పెడుతున్నారు, కొత్తది పెట్టట్లా అంటాం. పునర్వసు నక్షత్రం నాడు కూడా వేరే ఏం పెట్టరా అంటాం. పునర్వసు అంటే మనకి పుట్టినరోజు కాబట్టి ఆయనకి పుట్టినరోజు ఏదో ఒకటి చేయాలి కదా పుట్టినరోజు అంటే. కానీ పుట్టినరోజుకి పోయిన రోజుకి భేదం తెలియని వాడికి ఏం చేయడం ఉండదు అక్కడ. మనకి మళ్ళీ కేకులు పీకలు కొయ్యడు ఆయన, వదిలేస్తాడు అక్కడ. మనం కూడా అది వదిలేయాలి. ఇక్కడి నుంచి వెళ్ళాక కూడా ఇంకా పుట్టినరోజును వైభవంగా జరుపుకుంటున్నామంటే వచ్చింది దండగా, నాకు మొహమాటం లేకుండా చెబుతున్నా, జరుపుకోవడం మానేయండి, అన్నీ ఆపేయండి. పుట్టినరోజులో ఏమైనా మీకు గుర్తుంటే దానాలు చేయండి, ధర్మాలు చేయండి, ఎవరిని పిలవకండి, ఎవరు రాలేదని అనకండి. నా పుట్టినరోజు మా వాళ్ళు ఎవరు నాకు శుభాకాంక్షలు చెప్పాలా, అందరూ నన్ను మర్చిపోయారు. ఎంతమంది మర్చిపోతే అంత మంచిది, ఎంతమంది నువ్వు మర్చిపోతే అంత మంచిది. కనీసం 60 ఏళ్ళు దాటాకైనా ఇది పాటించాలి. అప్పుడు ఖచ్చితంగా ఎదుగుతాం మనం. ఆధ్యాత్మికంగా ఎదగాలంటే భౌతిక బంధాలు తగ్గించుకోవాలి. అందుకని ఆయన చేసినటువంటి బోధ ఎటువంటిదంటే, ఈ పీఠం ఎటువంటిదంటే, పేచీలు పెట్టుటకెన్నియో మతములున్ పీఠములుండెందరన్. పేచీలు పెట్టడానికి చాలా భూమండలంలో బోళ్ళు మఠాలు ఉన్నాయండి. ఒకే మతంలో 100 శాఖలు ఉన్నాయి, ఒక్కొక్క శాఖలో ఉపశాఖలు ఉన్నాయి. శివభక్తుల్లో 10 శాఖలు ఉన్నాయి, విష్ణు భక్తుల్లో 10 శాఖలు ఉన్నాయి. అమ్మవారి పీఠాల్లో విజయవాడ కనకదుర్గకి ఎన్ని చేతులు ఉన్నాయో, ఎన్ని వేళ్లకి ఎన్ని గోళ్ళు ఉన్నాయో అన్ని పీఠాలు ఉన్నాయి. ఆవిడ శిరోజాల్లో ఎన్ని ఉన్నాయి, శిరోజాలు ఎన్ని ఉన్నాయో అన్ని పీఠాలు ఉన్నాయి. అన్ని శక్తి పీఠాలే. అందరూ ఓహో శ్రీచక్రం పూజ, అంత లోకమైపోయింది ఇక్కడ. నాకు శ్రీ విద్యోపాసన ఉందండి, ఏ విద్యో మనకు తెలియదు ఇక్కడ. ఓ పెద్ద చెప్పేయడమే. ఇవే పేచీలు పెట్టే పీఠాలండి. ఈయన దగ్గర శిష్యుల్లోనే ఒకటి 10 రోజులు కాగానే వేరే పీఠం పెట్టేస్తాడు. ఈయన శ్రీ విద్య అంటే ఆయన ఓం శ్రీ విద్య అంటాడు, ఒక అక్షరం చేరుస్తాడు, అయిపోయింది అంతే. బ్రాంచ్ ఆఫీస్ ఏర్పడిందంటే దాన్ని పీఠం అనరండి, పీట చెక్క అంటారండి. నన్ను మన్నింతురుగాక, పీట చెక్క అంటారు, పీఠం అనరు దాన్ని. బ్రాంచ్ ఆఫీస్ ఎలా ఏర్పడుతుంది? వ్యాపార కేంద్రమా? Why you need a branch office? Branches అన్నీ కట్ చేసి మూలంలోకి చూడటమే కదా జ్ఞానం అంటే. All branches should be cut immediately, be cut. అన్ని బ్రాంచీలు తెగ్గోసేసుకుని, శాఖలు బంధాలు సమస్తం తెగ్గోసుకుని మన మూలంలోకి మనం చూడమని చెబుతుంటే మనం బ్రాంచ్ ఆఫీస్ పెడుతున్నామంటే అర్థమేంటి ఇక్కడ? ఏం లేదు, భక్తులు ఎక్కువయ్యారు, కొంతమంది లాక్కుందాం, ఇంకా పీఠం అయిపోయింది ఇక్కడ. ఇప్పుడు పేచీలే బయలుదేరుతాయి. ఇంకా అక్కడికి ఎక్కువ వచ్చారు, ఎందుకు వచ్చారండి? garikapati వారు పిలిచారండి, మనం కూడా పిలుద్దామండి. వారు ఏమి ఇచ్చారో కనుక్కోండి, అందుకని రెట్టింపిద్దాం. మేము చెడిపోతామమ్మా, మేము చెడిపోతాం, మేము చెడిపోతాం. మీరు మనం భక్తులు చెడిపోవడం కంటే మమ్మల్ని చెడగొడుతున్నారు ఆశలు పెట్టి. ఇదే లెక్కలండి. ఈ పేచీలు పెట్టడానికి చాలా ఉన్నాయి, కానీ పేచీలు మాంచి నిజాత్మతత్వమును చూపింపన్ మతం వేది.
ఈ పేచీలన్నీ మానేసి నిజమైన ఆత్మతత్వాన్ని చూపించేది ఏదండి? అది ఇక్కడ ఒక్కటే. అన్నదానికి లెక్క ఏమిటో తెలుసా? మైసూరు మహారాజు నాకు ఆయన దర్శనం కావాలి, ప్రత్యేకోపదేశం కావాలి, ఇక్కడ మేనేజర్ని పీకి పిండెట్టేశాడు అప్పట్లో. ఓ అసలు ఆయనతో మాట్లాడలేరుగా, మరి కింద మేనేజర్లు ఉంటారు తప్పదు కదా, వాళ్ళని ఏదో పట్టుకున్నారు ఆశ్రమం నిర్వహించేటువంటి పెద్దలు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ పోరు పడలేక అయ్యా మేమేం చెప్పలేమండి, ఆయన ప్రత్యేకత ఉపదేశాలు ఉండవండి, మీరు అలా జనంతో పాటు కూర్చుని వినండి, ఇంకేమిటి. అబ్బాయి లేదండి, కొంతమందికి అలా ఇక్కడ కూర్చోవాలి, నా నెత్తి మీద ఎక్కాలి, ఇంకా వచ్చి ఇక్కడ తర్వాత వచ్చి నన్ను కలవాలి, మేము మీకు భక్తులమండి, అయితే నన్ను ఏం చేయమంటావు, నమస్కారం. ఎంత గొప్పవాడిని మనం కలిసినా దూరం నుంచే నమస్కారం అంతే, ఫోటోలు తీయకూడదు, సాన్నిహిత్యం పెంచుకోకూడదు. నిన్నే చెప్పాను, సాన్నిహిత్యం అంటే సాహిత్యం, సాహిత్యానికి సాన్నిహిత్యానికి తేడా ఏమిటో మధ్యలో ఒక అక్షరం, నీ దాని కింద నా ఒత్తు ఉంటే నీ కింద నా ఒత్తు, నా కింద నీ ఒత్తు ఉంటే మొత్తం యోగం భ్రష్టపట్టినట్లు లెక్క. నువ్వు ఉండద్దు, నేను ఉండద్దు ఇక్కడ. సాహిత్యం సాన్నిహిత్యం దేనికి? నన్ను కలిసి ఏం చేస్తావు, ఏం మాట్లాడతావు? మీ సంసార సమస్యలు నాకు పెడితే నా సంసార సమస్యలు ఎవడు తీరుతాడో? ఎంతటి వాడికైనా సమస్యలు సమస్యల్లాగే ఉంటాయి, అవి తీరే కాలానికే తీరతాయి. అంతవరకు ఓపిక పట్టడమే జ్ఞానం అంటారు. ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలి. కాలం అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుంది. ఆ కాలం ఓపిక పట్టలేక మనం ఏంటంటే immediate result, immediate result, immediate result అంటే చావు కూడా ఇమీడియట్గా రాదమ్మా. ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? బలవంతంగా చచ్చిపోవడం ఎప్పుడూ నేరమే. అంటే wait, we have to wait, wait even for yugas. కొన్ని యుగాలు ఆగాలి. సర్పయాగం కద్రువ వాళ్ళ పిల్లల్ని శపిస్తుంది స్వయంగా, నా మాట కాదన్నారు కాబట్టి మీరంతా సర్పయాగంలో పడి చనిపోతారని. అది కృతయుగంలో ఇచ్చింది ఆ శాపం తల్లి పిల్లలకి. అది అమలు జరిగింది ఎప్పుడో తెలుసా? జనమేజయ మహారాజు చేసిన సర్పయాగంలో. జనమేజయ మహారాజు సర్పయాగం ఎప్పుడు చేశాడు? కృతయుగం వెళ్ళిపోయింది, త్రేతాయుగం వెళ్ళిపోయింది, ద్వాపరయుగం వెళ్ళిపోయింది, కలియుగం ప్రారంభంలో చేశాడు. పరీక్షిత్తు కొడుకు కదా జనమేజయుడు అంటే. కలియుగం ప్రారంభంలో చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెందడంతో కలియుగం వెళ్ళిపోయింది, అదే లెక్క. ఇప్పుడు జరుగుతున్నటువంటి సంవత్సరానికి 3101 సంవత్సరాలు కలుపుకుంటే సరిగ్గా కలియుగం తెలిసిపోతుంది. ఇప్పుడు జరుగుతున్న 2023 అనే సంవత్సరాన్ని 3101 కలుపుకోండి, ఇంకా వేరే లెక్కలేమక్కల్లా, 100 రకాల లెక్కల్లోకి వెళ్ళక్కర్లేదు. ఈ జరుగుతున్న సంవత్సరానికి 3101 కలుపుకోండి, కలియుగం ప్రారంభం అదే. అప్పుడు వచ్చిందంటే మరి కొత్త యుగంలో ఇచ్చిన శాపం కలియుగంలో అమలు అవ్వడం ఏంటి? అంతవరకు ఆ పరిణామాలు జరగలేదు. పావులన్నీ చనిపోయే స్థితి కూడా రావాలి. ఆయన శాపం ఇచ్చినంతలో జరిగిపోదు అక్కడ. ఆ పరిణామం జరగడానికి కొంత సమయం పడుతుంది కదా. ఒక్కోసారి స్విచ్ చేయగానే లైట్ వెలగదు, ఎందుకని లూజు కనెక్షన్ ఉంది, ఏం చేయమంటావు? లూజు కనెక్షన్ ఉంది అక్కడ. అంటే ఈ సర్పాలన్నీ పుట్టాలంటే ఎవడో యాగం చేయాలి. యాగం చేయాలంటే చేయవలసిన వాడు పుట్టాలి. చేయవలసిన వాడు ఎవడు? జనమేజయుడు. వాడి తండ్రి ఎవడు? పరీక్షిత్తు, ఆయన పుట్టాలి. ఆయన తండ్రి ఎవరు? అభిమన్యుడు, ఆయన పుట్టాలి, ఆయన పోవాలి. ఆయన తండ్రి ఎవడు? అర్జునుడు, ఆయన పుట్టాలి. ఇవెవరు పుట్టకుండా సర్పయాగం ఎలా జరుగుతుంది? అందుకని 4 యుగాలు ఆగాల్సి వచ్చింది. 4 రోజులు ఆగలేకపోతున్నా వెంటనే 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 అనగానే ఎవడో తయారవుతాడు టీవీలో, అత్యవసర పరిష్కారం, 21 రోజుల్లో పరిష్కారం, 21 లక్షలు, శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఆ తర్వాత కూడా ఎందుకు జరగలేదంటే ప్రాప్తం కలిసి రావాలి. ఈ మాట 21 లక్షలకు ముందు చెప్పడు, తర్వాత చెబుతాడు.
ఆ ప్రాప్తం కలిసి రావాలని తెలీదా? మనమే అజ్ఞానంలో పడుతున్నాం. నీలోకి నువ్వు చూడు, నీలోకి నువ్వు చూడు, నువ్వెవరో తెలుసు, నీకు సమస్యలు ఏముండవు, ఆ సమస్యలు నీవి కావు. అంతేకాదు, సమస్యలు నీవి కావంటే మనకు ఆనందంగా ఉంటుందండి. సుఖాలు కూడా నీవి కావంటే అలా అంటే ఎలాగండి? సుఖాలు ఉండాలండి, దుఃఖాలు పోవాలి. ఈ బేరాలు కుదరవమ్మా దేవుడి దగ్గర. పోతే రెండు పోతాయి, పోతే రెండు పోతాయి. గుళ్ళోకి వెళ్ళగానే పాపాలు పోతాయని చెబుతారు, నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. పుణ్యాలు కూడా పోవాలి, అప్పుడే మనం బాగుంటాం. కానీ మనం గుళ్ళోకి వెళ్ళి పుణ్యాలు పోగొట్టమని కోరతాం, పుణ్యాలన్నీ మాకు ఉంచేయి, పాపాలన్నీ నువ్వు తీసుకో. ఇంత మహారాజు అహంకారం కదా, పట్టుకెళ్ళే బంగారపు కిరీటాలు ఆభరణాలు ఈయన మొయ్యడు, పక్కన అసిస్టెంటు, అబ్బో మహారాజు కదా మరి, చండ ప్రచండ మూరురాయ రగండ అంటూ ఒక 100 మంది ఉండాలి ఇక్కడ. ఓ ఇద్దరిని పట్టుకెళ్ళాడు నౌకర్లు, వాళ్ళు ఏమో ఇంత పళ్ళెంలో బంగారపు కిరీటాలు, దగదగలు, కడియాలు, ఎండపెండేరాలు అన్నీ పట్టుకుని ఇవన్నీ ఆయనకు కావాలని, అవసరమైతే బంగారపు గోచి చేయిస్తారు ఈ పెద్ద మనుషులు. ఆ తర్వాత కూడా గోచి కోసం ఆయన ప్రాణం తీసేస్తాడు. అప్పుడు వీళ్ళెవరు రారు ఇక్కడ. ఇవన్నీ పట్టుకుని పెడితే ఆయన స్నానం చేసి విచిత్రంగా ఆ రోజు గోచికి చినుగు వచ్చింది. ఆ చినుగుకి మళ్ళీ కొత్త గోచి అడిగితే వాడెవడో భక్తుడు దగ్గర వాడైపోతాడు, ఆ కొత్త గోచి ఇచ్చింది నేనే అని వీడు ప్రకటనిస్తాడు ఇక్కడ. ఇదంతా తట్టుకోలేక ఆయన ఆ గోచీకి దారం పెట్టి కుట్టుకున్నాడు. ఎక్కడి నుంచి తెలుసా? ఆశ్చర్యంగా ఉంటుంది, కళ్ళ నీళ్ళు వస్తాయి. ఆ ఈతముళ్ళు పెట్టి కుట్టుకున్నాడు ఆయన. దారం ఎక్కడదంటే ఆ గోచీలోంచి ఓ దారం లాగాడు. ఆ గోచీలో చివరి కొసలోంచి ఓ దారం లాగి ఆ దారంతో ఆ చిరుకు కుట్టుకుని ఆ ఈతముళ్ళు మళ్ళీ అక్కడ చెట్టు త్వరలో పెట్టాడు. మన్నాడు ఏమైనా మళ్ళీ చిరుపడదని ఏమైనా ఉందా? ఇది పూర్తిగా తన మీద తానే ఆధారపడ్డం. మన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నామంటే ఎవ్వరి నుంచి ఏ సేవ కోరకూడదు, ఎవ్వరి నుంచి ఏ పలకరింపు కోరకూడదు, ఎవ్వరి నుంచి ఏ పరామర్శ కోరకూడదు, ఎవరూ మన పట్టించుకోవాలని అనుకోకూడదు. మనల్ని మనమే చేసుకోవాలి, చేసుకోలేకపోతే మానేయాలి, చాలు, ఇంక అక్కర్లేదు, ఇలాగే పడుకుంటా అని పడుకో అంతే. అది ఆధ్యాత్మికత. వీరు నన్ను చూడలేదు, వీరు నన్ను పెట్టలేదు, ఇంతకాలం వీరిని చేసా, మళ్ళీ బేరం ఆశిస్తున్నావు నువ్వు ఇక్కడ, ఇంత చేసావు మళ్ళీ ఆశిస్తున్నావు. మారు బేరం ఉన్న చోట మహత్తరమైన మంత్రం ఎందుకు ఉంటుందండి? ఆయన కుట్టుకుని వస్తుంటే ఈ పెద్ద మనిషి ఇది తెలియక లేదా చూడక కళ్ళబడక కాళ్ళ మీద పడి మహారాజా మహామహర్షి నాకు ప్రత్యేకోపదేశం. ఎందుకంటే బోడు సమస్యలో ఉన్నాడు మహారాజులు కదా, మహర్షులే ఉంటారు, మహారాజులు ఉండరేటి. ఆయనకు కావాలి ఏదో, అందుకని మీద పడితే ఆయన అన్నాడు, ఇలా తోసి పారేసాడు మొత్తం ఆ కిరీటాలు పళ్ళెంతో. ఏంటి ఇదంతా చెత్త, ఇదంతా ఎందుకు పట్టుకొచ్చావు? నీకు ఏదో కావాలన్నా బాగానే ఉంది, నాకు ఒప్పుకుంటే చెబుతా, ఇదంతా ఏమిటి అంటే మీరు ఇవి తీసుకుంటే పీఠానికి ఉపయోగపడతాయి. పీఠం ఎవరిది, నాకేం సంబంధం లేదు, పో మేనేజర్ని అడుగు. ఇది రమణ మహర్షి అంటే పీఠం ఆయనకి సంబంధం లేదు, ఆయన పెట్టమని చెప్పలేదు, వాళ్ళ కోసం వాళ్ళు పెట్టుకున్నారు. ఆయన నేను పీఠాధిపతిని ఎప్పుడు అనుకోలేదు అని నాకు వెంటనే నిన్ననే చెప్పాను కదా, ప్రత్యేక ఉపదేశం చేయమంటే ఏ ప్రత్యేకత లేకపోవడమే నా ఉపదేశం. అంతేకాదు, నేను వచ్చాను కదా రెండు మాటలు చెప్పండి అంటే సాయంత్రం 5 నుంచి 6 వరకు భక్తులు హాల్లో కూర్చుంటారు నాయన, అందరితో పాటు నువ్వు కూడా కూర్చో, ఎప్పుడు వస్తే అప్పుడు వెనకాల కూర్చో, వెనక నుంచి వచ్చి ముందుకు వద్దామని చూడక, మనకి ఏదో జబ్బు సభల్లో మనం అందరూ చూడాలి, మనం దగ్గరికి ఎవరు రారా అనుకుంటాను. అందుకే మన అందరి దగ్గరికి నేనే వెళ్ళాను.
అందం శివస్వరూపమే, ఇందులో ఏముంది ఇక్కడ తేడా? నాకేదో నా మాటలు వచ్చి నేను చెబుతున్నా, రేపు మీరు చెబితే నేను వింటాను, దీనికేముంది విషయం ఇదే. అందుకే నేనేం చెప్పేది లేదు. పైగా అదే మహారాజు ఇచ్చినటువంటి కిరీటాలు బంగారం తిరస్కరించిన వాడు ఈయన భోజనశాలకి వెడుతుంటే 11:30 సమయంలో, అప్పటి నుంచి ఇంతేనా అండి? అంతే. 11:30 సమయంలో భోజనశాలకి వెడుతుంటే 3000 మంది మహర్షి వచ్చి భోజనం చేశాక చెయ్యాలి అని కూర్చుని ఉంటే, అలా వెడుతూ ఆ భోజనశాల పక్కనే ఒకరెవరో పాపం లోపలికి కూడా రాణిస్తారో లేదో అని భయపడుతున్న వ్యక్తి ఆ టిఫిన్ క్యారియర్ నిండా గంజి పోసుకుని పట్టుకొచ్చి, నా గంజి కొంచెం మహర్షి తీసుకుంటే బాగుండు, నాకు వేదాలు రావు, శాస్త్రాలు రావు, భక్తి తెలియదు, జ్ఞానం తెలియదు, ఏదో ఇస్తే దేవుడు కరుణిస్తాడంటాడు, ఈయన అందరూ దేవుడు అంటున్నారు, నేను గంజి తప్ప ఏమీ ఇయ్యలేను, ఈ గంజి తీసుకుని నాకు ఏదో రెండు మాటలు చెప్తే బాగుండు కనీసం అని అంటుకుంటూ ఆ సంకల్పం ఆయనకి తెలిసి వీళ్ళందరినీ తప్పించుకుని ఆ గోడ దగ్గరికి వెళ్ళి ఆయన చేతిలోంచి గంజి తీసుకుని కుచేలుడు చేతిలో అటుకులు తిన్న శ్రీకృష్ణుడిలా సేవించాడు ఆ మహానుభావుడు. అదే చెప్పాను నేను ఈ సాగరఘోష కావ్యంలో రమణ మహర్షి తత్వం గురించి చెబుతూ. రాజే చామీకర రాసులిచ్చినను తానే త్రోసిరాజయ్యే. చామీకరం అంటే బంగారం. మహారాజు స్వయంగా వచ్చి బంగారపు రాసులు ఇచ్చినా సరే తోసి పారేసి పేదవాడి చేతిలో ఉండేటువంటి గంజి తీసుకుని తాగాడండి. అష్టభార్యలున్న శ్రీకృష్ణుడు, సమస్తాభరణాలు మణిమాణిక్యాలు ఉన్న శ్రీకృష్ణుడు అవన్నీ కాదని కుచేలుడు కాళ్ళు స్వయంగా కడిగి ఆయన మొహమాట పడుతుంటే ఆయన కొంగు ఈయనే ముడివిప్పి ముక్కిపోయిన అటుకులు తీసుకుని తిన్నాడు. ఎందుకంటే ఏదో ఒకటి తీసుకుంటే కానీ ఇవ్వకూడదు. దేవుడికి కూడా ఒక నిబంధన. అవతారం ఎత్తిన వాళ్ళకు ఉంటుంది, అది గమనించండి, అందరికీ ఉండదు. అవధూతలకి యోగులకి ఉండదు. అవతారం ఎత్తిన వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ కర్మ వాళ్ళది, ఏం చేయలేం మనం ఇక్కడ. రాముడైనా కృష్ణుడైనా అవతారం ఎత్తావు అంటే మానుష రూపం ధరించావు, నీకు కొన్ని రుణానుబంధాలు ఉంటాయి, ఆ ప్రకారం చూసుకోవలసింది. రామావతారంలో ఎంతోమంది రాముడిని చూసి మోహంలో పడ్డారు, స్త్రీలు కాదు పురుషులు కూడా, మునులు కూడా. ఆ దివ్యమంగళ స్వరూపం అటువంటిది. అజానుబాహుమరవిందదళాయదక్షం రమం నిశాచర వినాశకరం నమామి. వాళ్ళందరూ మనస్సుల్లో సంకల్పించారు, ఈ జన్మకి ఈయన ఏకపత్ని వ్రతం అంటున్నాడు, సీతాదేవి ఒక్కతికే ఛాన్స్ మనకి లేదు ఇక్కడ. నేను స్త్రీనే పుడితే బాగుండు అని కొందరు ఈయన చేసుకునేవాళ్ళం కదా అని, నేను స్త్రీనైనా సరే నేను ఎప్పటికే పెళ్ళి అయిపోయింది కదా ఈయన చేసుకుంటే బాగుండు అని కొందరు రకరకాలుగా ఆలోచనలో పడితే ఆ సంకల్పాలు ఫలించి తర్వాత 16,000 మంది వచ్చారమ్మా. ఇది భాగవతంలో చెప్పిన విషయం. అది కృష్ణుడి సంకల్పం కాదు, ఆ బాల సంకల్పం. అందులో కొందరు మునులు ఉన్నారు, కొందరు అప్సరసలు ఉన్నారు, కొందరు రకరకాల జనం ఉన్నారు.
అందుకే వాళ్ళతో ఉన్నంతకాలం ఆయన ఉన్నాడు. తర్వాత ఆయన నిర్యాణం చెందినప్పుడు అర్జునుడిని పిలిచి మొత్తం 16,000 మందిని వృద్ధాశ్రమంలో పెట్టే ఏసీ పెట్టమని చెప్పి నాకేం సంబంధం లేదని చెప్పాడు. మొత్తం వదిలేశాడు. ఎందుకంటే అది వీళ్ళ సంకల్పంగానే ఆయన సంకల్పం కాదు. కానీ అవతారం ఎత్తాక తప్పదు. రామావతారంలో అడిగారు ప్రత్యక్షంగా ఆయన్ని, మాకు మోహంగా ఉంది నిన్ను కౌగులించుకుంటామని. కుదరదు, అవకాశం సీతకొక్కతిగా అన్నాడు ఆయన. రామబాహురుపధానయేషతే అన్యకామినీ నైవ దుర్లభ రామబాహురుపధానయేషతే. ఉత్తర రామచరిత్ర భవభూతి అంటాడు. సీతాదేవి పట్టాభిషేకం ఇంటికి వచ్చిన తర్వాత వనవిహారం చేస్తూ ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటే పాపం నడిచి నడిచి అలిసిపోయి, స్వామి నాకు నిద్ర వస్తుంది అంటారు. వెంటనే రాముడు అన్నట్టు, సీత నువ్వు ఎక్కడ అని తలగడా తెప్పిద్దాం అనుకుంది ఆవిడ. దాసీని, మహారాజులు కదా, దాసీని పిలిపించి ఓ తలగడా తెప్పిద్దాం, ఉద్యానవనంలో ఏవో ఉంటాయి కదా ఆసనాలు లాంటివి, అక్కడ పడుకుందామంటే తలగడా ఎందుకు నీకు, ఈ ఈ బాహు ఉన్నదెందుకు, భర్త బాహు ఉన్నదెందుకంటే భార్య విశ్రాంతి తీసుకోవడానికి తప్ప. అది గ్రహించాలి, సంసారంలో ఉన్న వాళ్ళందరం అది గ్రహించాలి. రామబాహురుపధానయేషతే అన్యభామినీ నైవ దుర్లభక. ఇతర స్త్రీలెవరికి భూమండలంలో లభ్యం కానటువంటి రామబాహు నీకోసం సిద్ధంగా ఉంది, హాయిగా నా ఒళ్ళో పడుకో, ఈ చేతి మీద తలబెట్టుకో అన్నట్టు. ఆ అవకాశం ఆ యుగంలో సీతాదేవికి తప్ప మరొక లేదు. కృష్ణావతారం అంటారు, ఓ మీ ఇష్టం, మీ ఓపిక, అది వేరే విషయం. అంటే ఈ తత్వం వేరు, ఇది ధర్మం కోసం పుట్టిన తత్వం, అది లీలామానుష వేషధారణ, అది వేరే. భాగవతం మాట్లాడితే దాని విషయాలు మాట్లాడుకుందాం. ఇది భగవత్తత్వాలన్నీ కలిపి పుట్టినటువంటి అవధూతత్వం ఇది. అందుకే రాముడు కృష్ణుడు కూడా ఈయనకి సాటిరాడు అని చెప్పాను నేను. ఇక్కడ ఎవరికి కోరికలు తీర్చాల్సిన పని లేదు, ఈయనకేం రుణానుబంధాలు ఏమి లేవు ఇక్కడ, ఎవరు బలవంత పెట్టలేరు. ఆయన మహారాజు, సర్వస్వతంత్రుడు. నేను కాదంటే కాదంతే. అందుకని ఆయన మహారాజును తూసిపారేశాడు. అక్కడికి వెళ్ళి గంజి తీసుకుని తాగాడు ఆయన. త్రోసిరాజయ్య అన్న చదరంగ వాటలో వస్తుంది, త్రోసిరాజు తెరచిరాజు అంటారు. బంటు ఉంటాడు, పాన్ అంటారు. ఇప్పుడు ఆ బంటు ముందుకు తోస్తే రాజుకు చెక్ చెప్పచ్చు. బంటు ఎవరినైనా చంపాలన్నా చెక్ చెప్పాలన్నా క్రాస్గా అడ్డంగా చెబుతాడు, నిలువుగా చెప్పలేడు. అందుకని రాజు అక్కడ ముందుగడిలో ఉన్నాడు, కొంచెం బంటు ముందుగడిలో కడితే క్రాస్గా వస్తాడు రాజు. అప్పుడు రాజుకు చెక్ అంటే రాజు అక్కడి నుంచి కదలాల్సిందే, లేదా ఆట అయిపోయినట్టే. రాజును బంధిస్తే ఇక యుద్ధం ఉండదు. అందుకని ఒక్కోసారి బంటు కూడా రాజును బంధించే స్థితికి వస్తాడు. అదే త్రోసిరాజు అంటారు తెలుగులో జాతీయ. ఇంకో చోట తెరచిరాజు అంటారు. బంటు ముందు ఉంటాడు, బంటు కనుక ఎవరినో చంపి క్రాస్గా పక్కకెడితే దారి తెరుచుకుంటుంది, అప్పుడు ఏనుక్కు ఎదురుగా వస్తాడు రాజు, అది తెరచిరాజు అంటారు. ఈ రెండు బంటు వల్లే జరిగితే ఒక్కోసారి బంటు కూడా రాజును బంధించగలిగే పరిస్థితి వస్తుంది. జీవితం అంటే అంతే. మన దగ్గర 30 ఏళ్ళు పనిచేసిన నౌకరు వేరే కంపెనీ పెడతాడు, మన కర్మ కాలిపి మన కంపెనీ మోసుకుని వాడి కంపెనీలో మనం చేరాల్సి వస్తుంది. ఇదే త్రోసిరాజు తెరచిరాజు. ఆయన త్రోసిరాజు అని, నువ్వు ఎంత రాజువైనా నాకు అనవసరమయ్యా, నేను బంటును కావచ్చు, నాకుండే స్వతంత్రం నాకుంది, నాకు కోరికలు లేవు, నీ కోరికలు ఉన్నాయి, అదే నీకు నాకు తేడా, పో అని చెప్పాడు. అంచేత నా గోచీ పెట్టిన దివ్యతత్వమును సంకోచింపకన్మొక్కుడి. మనం కూడా గోచీ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కానీ మనసులో ఉండే పేచీలు పోగొట్టుకుంటే చాలు గోచీ పెట్టినట్టే. రాగద్వేషాలు పోగొట్టుకుంటే చాలు, పేచీ మానేస్తే గోచీ పెట్టినట్టే, పెట్టక్కర్లేదు వేరే.
అటువంటి అయినటువంటి చెప్పిన మాటల్లోనే.